ఒక అందమైన అడవిలో ఎత్తైన చెట్లు మడుచుకొని ఉండే చోట చిన్న గిల్లి అనే ఒక ఉడత జీవించేది. ఆమె పేరు నీనా. నీనకు గోధుమ రంగు బొచ్చు, మెరిసే కళ్లతో పాటు చిన్న అక్రోత్ సంచి ఉండేది. ప్రతిరోజు నీన శీతాకాలం కోసం కాయల్ని సేకరిస్తూ ఉండేది. చెట్లపైకి ఎక్కి చాటు నుండి గాలిలో ఊగుతూ తన సంచిలో అక్రోట్లు, జామకాయలు, బెర్రీలు వేసుకుంటూ ఉండేది. ప్రతిరోజు నీన శీతాకాలం కోసం కాయల్ని సేకరిస్తూ ఉండేది. చెట్లపైకి ఎక్కి చాటు నుండి గాలిలో ఊగుతూ తన సంచిలో అక్రోట్లు, జామకాయలు, బెర్రీలు వేసుకుంటూ ఉండేది. ఒకరోజు నదికి పక్కన వెతుకుతున్న సమయంలో ఒక చిన్న ఎలుక శరదృతువు వాతావరణంలో కంపించుతూ కూర్చున్నాడు. అతని పేరు చిట్టి. నీనా అడిగింది, నీకేమైనా బాగోలేదా? చిట్టి కన్నీరు పెట్టుకుంటూ అన్నాడు, వర్షకాలంలో నా గూడు పోయింది. తినడానికి ఏమీ లేదు. నీనా తన అక్రోత్ సంచీకి చూసింది. అది నిండుగా ఉంది. కానీ క్షణం ఆలోచించకుండా నవ్వుతూ ఒక బొప్పాయి, ఒక బెర్రీ చిట్టికి ఇచ్చింది. ఇప్పుడు నీకు ఇది అవసరం ఉంది, తీసుకో అని అన్నది. చిట్టి ఆనందంతో కళ్ళు మెరిపించాడు. నీవు ఎంత మంచి గిల్లివో అని అన్నది చిట్టి. వారు ఇద్దరూ చెట్టు కింద కూర్చొని ఆహారం పంచుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకున్నారు. కొన్ని రోజులు తర్వాత చలి తీవ్రమైంది. నీన సంచిలో తినేవి తగ్గిపోయాయి. ఆమె తన చెట్టుగూడు లోపల ఒంటరిగా కంపిస్తూ ఉండిపోయింది. అయితే అప్పుడు తలుపు తట్టే శబ్దం వినిపించింది. దగ్గరికి వచ్చి చూసింది, అది చిట్టి. అతనితో పాటు కాకులు, ముద్దుగున్నెళ్ళు మరియు ఒక జింక కూడా ఉన్నాయి. అందరూ అక్రోట్లు, బెర్రీలు, ఆకులతో వచ్చారు. నీవు చిట్టికి సహాయం చేశావు. ఇప్పుడు మేమంతా నీకు సహాయం చేస్తున్నాం అన్నది జింక. నీన ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. ఇప్పుడు ఆమె ఇంటి లోపల ఉష్ణత, స్నేహం, ప్రేమతో నిండిపోయింది. అప్పటి నుండి నీన ఒంటరిది అని అనుకోలేదు. ఆమెకు తెలిసింది, దయ పంచుకున్నప్పుడు ప్రేమ అనుకుంటే తిరిగి వస్తుంది అని.